पीता है, दारू बनाता है, दूसरे को दारू देता है, तो आप उनको निर्व्यसनी और शाकाहारी बनाएं।
అప్పుడు వీళ్ళ వీళ్ళ సంస్థ యొక్క ఒక భక్తుడు స్వామీజీ గారి దగ్గరికి వచ్చి ఏం చెప్పారంటే, ఈ గణేష్ రావత్ ఉన్నవాడు ఎప్పుడు తాగుతుంటాడు, మాంసం తింటూ తింటూ ఉంటాడు, అందరికి మాంసం చెప్పి పెడుతుంటాడు, తాగిస్తుంటాడు, ఇలాంటి వ్యక్తిని మీరు వ్యసనపరుడుగా తీసివేసి శాకాహారిగా చేయండి స్వామీజీ అని చెప్పేసి ఆయన్ని వేడుకున్నాడు.
प्रमुख स्वामी महाराज ने गणेश राउत का हाथ पकड़ के बीस मिनट तक बातें की।
ఈ ప్రముఖ స్వామీజీ మహారాజ్ ఆ గణేష్ రావత్ని పిలిపించి అతని చెయ్యి ఇరవై నిమిషాలు పట్టుకొని అలా అతనితో మాట్లాడాడు.
उसने शाकाहारी बनने की प्रतिज्ञा ली और व्यसन छोड़ने की प्रतिज्ञा ली।
ఎప్పుడైతే ఇరవై నిమిషాలు మాట్లాడాడో ఈ గణేష్ రావత్ వెంటనే ప్రతిజ్ఞ చేశాడు, నేను శాకాహారిని అవుతాను, నేను వ్యసనాలను వదిలేస్తాను అని చెప్పేసి అప్పుడు ప్రతిజ్ఞ తీసుకున్నాడు.
कोई मानने के लिए तैयार नहीं था, लेकिन गांव में एक महीने तक सभी ने उसको देखा कि उसने मांसाहार नहीं किया है और शाकाहारी है और व्यसन छोड़ दिया है, तब सभी को प्रतीति आई।
అప్పుడు అతను ప్రతిజ్ఞ చేశాడు స్టేజ్ మీద, కానీ అక్కడున్న గ్రామం వాళ్ళందరూ నమ్మలేదు, ఇతనే అలాగే చెప్పుంటాడు అనుకున్నారు. కానీ ఒక నెల పాటు అతను అబ్జర్వ్ చేశారు. నెల తర్వాత కూడా నెలలో కూడా అతను మాంసాహారం ముట్టలేదు, అలాగే మందు కూడా ముట్టలేదు అతను.
वो खेत मजदूरी करने लगा, परिवार सुखी होने लगा।
అతను ఆ తర్వాత తను కూడా పంట పొలాల్లో పనిచేయటం మొదలుపెట్టాడు. ఆ తర్వాత కుటుంబాన్ని కూడా చక్కగా చేసుకో చక్కగా చూసుకోవడం మొదలుపెట్టాడు.
उसने संकल्प किया कि मेरे चिंचवाड़ा गांव, गांव का नाम है चिंचवाड़ा, गांव में सभी को मैं शाकाहारी करूंगा, सभी को मैं दारू छोड़वाऊंगा।
అతను సంకల్పం తీసుకున్నాడు, ఈ చించువాడ గ్రామం అందరినీ నేను శాకాహార గ్రామం చేస్తాను, ఈ చించువాడ గ్రామంలో ఎవరైతే తాగుబోతున్నారో అందరినీ వ్యసనం నుంచి బయటకు తీసుకుని వస్తాను అని చెప్పి అతను సంకల్పం తీసుకున్నాడు.
रोज शाम को खेत मजदूरी से आने के बाद वो घर घर जाता था, व्यक्ति व्यक्ति को संपर्क करके समझाता था।
అతను రోజు పొద్దున్న సాయంత్రం దాకా కష్టపడి పనిచేసేవాడు పంట పొలాల్లో. ఇంటికి వచ్చిన తర్వాత ఆ గ్రామంలో ఇంటింటికి వెళ్ళి ఒక తలుపులు కొట్టి అందరికీ శాకాహారం గురించి, అలాగే తాగడం వల్ల వచ్చే నష్టాల గురించి అందరికీ చెప్తూ ఉండేవాడు.
जो बातें प्रमुख स्वामी महाराज ने उसका हाथ पकड़ पकड़ के बीस मिनट तक की थी, वही बात गणेश रावत सभी को कहते थे।
ఏదైతే ప్రముఖ స్వామీజీ మహారాజు అతను చేపట్టుకొని ఇరవై నిమిషాలు చెప్పాడో అదే విషయాన్ని అతను ఇంటింటికి వెళ్ళి అందరికీ ఆయన చెప్పిన విషయాన్ని చెప్పేవాడు.
सभी को प्रेरणा मिली, पूरे गांव ने दारू छोड़ा,
అందరికీ ప్రేరణ వచ్చింది. ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ అందరూ ఆ వ్యసనాన్ని వదిలేశారు, తాగుడు వ్యసనాన్ని వదిలేశారు,
सभी शाकाहारी बने।
అందరు శాకాహారులు అయ్యారు ఆ గ్రామం అంతా.
तो गणेश राउत को ज्यादा प्रेरणा मिली और आसपास के गांव में ये प्रवृत्ति चालू की।
ఎప్పుడైతే ఈ గ్రామవాసులందరూ శాకాహారులు అయ్యారో, వ్యసనాన్ని వదిలేశారో, అప్పుడు ఈ చుట్టుపక్కల గ్రామం వాళ్ళందరూ కూడా ఈ గ్రామాన్ని చూసి వాళ్ళు కూడా శాకాహారులుగా మారటము, అలాగే వ్యసనాలు వదిలేయటం మొదలెట్టారు.
चिंचवाड़ के आसपास छह गांव को उन्होंने शाकाहारी और निर्व्यसनी किया।
చించువాడ చుట్టుపక్కల ఉన్న ఆరు గ్రామాలని శాకాహార గ్రామాలుగా, వ్యసన రహిత గ్రామాలుగా మార్చాడు ఆయన.
फिर सभी गांव में स्वच्छता अभियान चलाया और सभी गांव को एकदम स्वच्छ किया।
ఆ తర్వాత అన్ని గ్రామాల్లోనైనా స్వచ్ఛత అభిమాన్ అభియాన్ని మొదలుపెట్టాడు. అన్ని గ్రామాలని స్వచ్ఛంగా ఉంచాడు ఆయన.
जितनी गवर्नमेंट स्कीम ग्रामीण विस्तार के लिए होती है और आदिवासी आदिवासी विस्तार के लिए होती है, सभी स्कीम को ये छह गांव के लिए वे लाए।
ఈయన ఈయన ఏం చేశాడంటే, ఏదైతే గవర్నమెంట్ స్కీములు ఉన్నాయో, అన్ని గ్రామాల్ని బాగు చేసే గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయో, అన్ని గ్రామ ఈ ఈయన అన్ని గ్రామాల్లో దాన్ని ఇంప్లిమెంట్ చేశాడు అన్నమాట. గవర్నమెంట్ స్కీమ్స్ అన్ని ఈ శాకాహారం గురించి కానీ, ఈ స్వచ్ఛత గురించి కానీ అందరికీ చెప్పడం మొదలెట్టాడు, పారిశుద్ధ్యం గురించి కానీ.
तो ये गवर्नमेंट की आर्थिक मदद भी मिलने लगी तो सभी गांव समृद्ध होने लगे।
ఎప్పుడైతే చెప్తూ ఉన్నాడో అప్పుడు ఈ గవర్నమెంట్ తెలిసి గవర్నమెంట్ కూడా ఏం చేసిందంటే ఆర్థిక సహకారం ఇచ్చడం మొదలెట్టింది. ఎప్పుడైతే ఆర్థిక సహకారం వచ్చిందో ఈ గ్రామాలన్నీ సమృద్ధిగా మారాయి.
दो हज़ार आठ में केंद्र सरकार की टीम उस गांव को देखने के लिए आई
రెండు వేల ఎనిమిదిలో మన కేంద్ర ప్రభుత్వం ఈ ఆరు గ్రామాల గురించి తెలుసుకొని ఈ ఆరు గ్రామాలు చూడడానికి వచ్చాయి.
और सभी अवलोकन करके रिपोर्ट तैयार किया।
సో అక్కడ వచ్చిన అధికారులందరూ చూశారు, అన్ని గమనించారు. గమనించిన తర్వాత వాళ్ళకు రిపోర్ట్ ఇచ్చారు.
दो हज़ार आठ में गणेश रावत को अपने गांव चिंचवाड़ा के लिए राष्ट्रपति भवन में बुला के भारत के राष्ट्रपति ने निर्मल ग्राम अवार्ड दिया।
వాళ్ళందరూ ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఈ గణేష్ రావత్ని రాష్ట్రపతి భవనాన్ని పిలిపించి
निर्मल ग्राम अवार्ड।
నిర్మల్ గ్రామ్ అవార్డు అనేది ఆ రాష్ట్రపతి చేతుల మీదకి అతనికి అందించడం జరిగింది.
उसके आंख में आंसू आ गए कि कहां मैं एक मांसाहारी दारू पीने वाला व्यक्ति था और कहां आज मैं राष्ट्रपति भवन में राष्ट्रपति के सामने खड़ा हूं।
అతని కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. నేను ఎప్పుడు మాంసం తింటూ మందు తాగుతూ ఉండేవాడిని, కానీ ఈరోజు రాష్ట్రపతి ఎదురు కూర్చొని టీ తాగుతూ నాకు ఒక అవార్డు వచ్చింది అని చెప్పేసి అతను కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చాయి.
वे अपने गांव के बिना चुनाव सरपंच बने।
అతన్ని ఏ ఎలక్షన్ లేకోకుండా ఆ గ్రామంలో సర్పంచ్ చేశారు.
आसपास के छह गांवों ने कहा हमारे गांव के भी सरपंच गणेश रावत ही रहेंगे और कोई चुनाव नहीं चाहिए।
సో అక్కడ దగ్గర ఉన్న ఆ ఆరు గ్రామాల వాళ్ళు చెప్పారు, మా గ్రామానికి కూడా సర్పంచ్ ఈ గణేష్ రావతే ఉండాలి అని చెప్పేసి ఏ ఎలక్షన్ లేకోకుండా అతన్ని ఎంచుకున్నారు అందరూ.
राष्ट्रपति का निर्मल ग्राम पुरस्कार लेके वे प्रमुख स्वामी महाराज के पास आए
ఆయన రాష్ట్రపతి దగ్గర నిర్మల గ్రామ అవార్డు తీసుకొని ఆయన ప్రముఖ స్వామి మహారాజ్ ఎవరి ద్వారా అయితే మారాడో ఆ స్వామీజీ దగ్గర మళ్ళీ వచ్చాడు ఆయన.
और प्रमुख स्वामी महाराज अपने गुरु के चरणों में, प्रमुख स्वामी महाराज उनके गुरु, उनके चरणों में ये पुरस्कार रख के बोले कि आप गुरु कृपा से ही आज मैं यहां हूं।
అతను ఆ గురువు గారి దగ్గరికి వెళ్ళి ఆ గురువు యొక్క పాదాలకు నమస్కరించి గురువు దగ్గర ఆ సర్టిఫికెట్ ఉంచి, ఈ రోజు నాకు ఈ అవార్డు వచ్చిందంటే మీ యొక్క కృప, మీరు ఆ రోజు చెప్పారు కాబట్టి ఈ రోజు నేను ఈ స్థాయికి వచ్చాను, మీ యొక్క ఆశీర్వాదం ఈ రోజు ఈ స్థాయికి నన్ను తీసుకొచ్చింది అని చెప్పేసి ఆయన కాళ్ళకు దండం పెట్టారు ఆయన.
आप जो यहां बैठे हो, आप सभी में गणेश रावत अंदर बैठा है।
ఈ రోజు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు లోపల ఆ గణేష్ రావత్ అనేవాడు కూర్చొని ఉన్నాడు.
मेरा कहने का मतलब यह है कि आप भी ये गणेश रावत की तरह इतना बड़ा काम समाज का कर सकते हो।
మీరు కూడా గణేష్ రావత్ లాగా ఒక సమాజంలో గొప్ప సంస్కరణ తీసుకురావచ్చు, అందరి శాకాహారులు చేయవచ్చు, అందరినీ వ్యసన రహిత్యంగా తీసుకురావచ్చు, అందరినీ ధ్యానంలోకి తీసుకురావచ్చు. మీరు కూడా రాష్ట్రపతి దాకా వెళ్ళొచ్చు. మీరు కూడా
फिर से दोहराना चाहूंगा कि उस कार्य की शुरुआत दस व्यक्ति को मांसाहार से शाकाहार तरफ ले आना, दस व्यक्ति को निर्व्यसनी करना, वहां से आपको भी गणेश रावत की तरह एक यात्रा चालू होगी।
అలా రావాలంటే ఏం చేయాలి? మీరు కూడా మీ గ్రామానికి వెళ్ళి మీ గ్రామంలో ముందు పది మందిని శాకాహారులుగా చేయాలి, పది మందిని వ్యసనం నుంచి బయటకు తీసుకురావాలి, పది మందికి ధ్యానం చెప్పాలి. ఇలా చేస్తే మీరు కూడా గణేష్ రావతులు అవుతారు.
आप में से जितने बैठे हो, कितने लोग ये संकल्प करते हो कि मैं भी अपने गांव के लिए निर्मल ग्राम पुरस्कार, राष्ट्रपति पुरस्कार ला सकता हूं?
ఈరోజు కూర్చున్న వాళ్ళందరూ ఎంతమంది ఈరోజు అనుకుంటున్నారు, నేను మా గ్రామానికి వెళ్ళి ఈ గణేష్ రావత్ ఏ విధంగా చేశాడో ఆ విధంగా చేసి నేను కూడా నిర్మల్ గ్రామ పురస్కారం తీసుకుని వస్తానని చెప్పి ఎంతమంది తీసుకురాగలరు అని చెప్పి అనుకుంటున్నారు? మీరు చేతులు ఎత్తండి ఒకసారి.
आप में से जो प्रयत्न करने वाले हैं वो हाथ ऊंचा करें।
ఎవరైతే ప్రయత్నం చేస్తామనుకుంటారో ఒకసారి చేతులు ఎత్తండి. గ్రామ
अभिनंदन, अभिनंदन, अभिनंदन।
మీ అందరికీ అభినందనలు.
हम सभी के अंतर में ये शक्ति है, हमें संकल्प करना है और उस संकल्प के मुताबिक काम करना है, परिणाम जरूर मिलेगा।
మన లోపల అందరి లోపల ఆ శక్తి ఉన్నది. మన ఆ సంకల్పాన్ని చేసి పని చేస్తూ ఉంటే డెఫినెట్లీగా మనకు కావాల్సిన ఫలితాన్ని మనం పొందవచ్చు.
इतनी अच्छी संस्था पत्री जी ने स्थापित की है, इतने अच्छे अभी मंच पे आपके सब व्यवस्थापक ट्रस्टी बैठे हैं, आपके सब मार्गदर्शक बैठे हैं। अब एक ही बात की कमी है, आपको संकल्प करना है, बाकी सब व्यवस्था अच्छी है।
ఈరోజు పత్రిజీ మీకు ఇంత పెద్ద ప్లాట్ఫామ్ అందించారు, ఇంత పెద్ద సంస్థను అందించారు, ఇంతమంది ట్రస్టీలు అందించారు మీకు. సో ఇక ఏముంటే మీకు ఇక మీకు చేయాల్సింది ఏంటంటే అన్నీ ఉన్నాయి, మీరు సంకల్పం చేసుకోవటమే. తర్వాత మీరు ఎప్పుడే సంకల్పం చేసుకుంటారో మీరు మీ లోపల ఉన్న శక్తిని బయటికి తీసుకుని వచ్చి మీరు డెఫినెట్లీగా ఏదైతే గణేష్ రావత చేశాడో అది మీరు కూడా చేయవచ్చు.
आप सब लोग इतना काम करो, पत्री जी के सिद्धांत अनुसार शाकाहारी जीवन, सेवाभावी जीवन, निर्व्यसनी जीवन और ध्यान केंद्रित जीवन के सभी ट्रस्टी जो यहां बैठे उनको घर छोड़ के फुल टाइम यहां आना पड़े।
కాబట్టి మీరు శాకాహార జీవితాన్ని, వ్యసనరహిత జీవితాన్ని, ధ్యాన జీవితాన్ని మీరు అవలంబించి మీరు అలా చేస్తే ఏమవుతుందంటే ఈ ట్రస్టీలు కూడా ఏం చేయాలంటే ఇక్కడ ఇల్లు వదిలేసేసి మీ దగ్గర రావాల్సి వస్తుంది.
ये कहने के पीछे मेरा मकसद है कि आपकी संस्था इतनी बड़ी हो,
నేను ఎందుకు చెప్తున్నానంటే మీ సంస్థ అంత పెద్దది అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నేను
जो ध्यान के लिए पिरामिड पत्री जी का संकल्प था कि हर गांव में होने चाहिए, आपने मुझे बताया था हर गांव में होने चाहिए। आप भी अपने गांव को पहले शाकाहारी, ध्यान केंद्रित, निर्व्यसनी बनाए तो गुरु कृपा से आपके गांव में भी पिरामिड तैयार हो जाएगा।
పత్రిజీ యొక్క సంకల్పం ఏంటి? ప్రతి గ్రామంలోనూ ప్రతి ఒక్క ఇంట్లోనూ ధ్యానం వెళ్ళాలి. కాబట్టి ఎప్పుడైతే మీరు ఆ సంకల్పం తీసుకొని ఎప్పుడైతే మీరు ఆ సంకల్పం తీసుకొని ఆ శాకాహారిగా అందరిని శాకాహారిగా చేస్తాను, అందరిని ధ్యానులుగా చేస్తాను, అందరినీ వ్యసనం నుంచి బయటకు వస్తాను అని ఆ సంకల్పం తీసుకుంటారో అప్పుడు పత్రిజీ యొక్క సిద్ధాంతాలు, పత్రిజీ యొక్క సూత్రాలు మన లోపల నుంచి ఆయన యొక్క మన మన లోపల నుంచి ఆ శక్తి అనేది అందరికీ వెళ్తూ ఉంటుంది.
मेडिटेशन यानी ध्यान के लिए मैं अपने गांव में भले छोटा सा लेकिन एक पिरामिड, सिर्फ दस लोग बैठ सके, पच्चीस लोग बैठ सके, छोटा सा, लेकिन मैं मेरे जीवन के सांस पूरे हो उससे पहले मैं जरूर प्रयत्न करके बनाऊंगा।
మీరందరూ ఏమనుకోవాలంటే ధ్యానం కోసం, ధ్యానం నిలబెట్టడం కోసం నేను మా గ్రామంలో ఒక చిన్న పిరమిడ్ కట్టిస్తాను, ఓ పది మంది కూర్చునేది చాలు అన్న సంకల్పం ఎప్పుడైతే మీరు తీసుకుంటారో అప్పుడు నిజంగా పత్రిజీని ఫాలో చేసిన వాళ్ళు అవుతారు.
छोटा स्मॉल is fine, उसके लिए अंतिम अगत्य की बात आती है दान।
ఇక లాస్ట్లో వస్తే దానము.
आप भूदान कर सकते हो, आप धन दान कर सकते हो, आप समय दान कर